ఏదైతే శ్రీనివాస్ అఘోరికి సంబంధించిన సబ్జెక్ట్ లో వాళ్ళ ఖాందాన్ ఖాందాన్ ఇన్వాల్వ్ అయి ఉంది. వీళ్ళు మొత్తం ఒక కుమ్మక్కై ఒక ఏమంటారు బలి పశువు లాగా శ్రీనివాస్ను వదిలి, నీకు ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఏం ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నావు అని మీరు అనుకోవచ్చు. ఈ 90% ఈ డబ్బులు ఏవైతే వస్తున్నాయో ఈ డబ్బులన్నీ 90% అకౌంట్ లో పడ్డది ఎవరంటే ఎవరు శేఖర్ అనే వ్యక్తి అంటే aghori శ్రీనివాస్ వల్ల. కానీ aghori ఈ బొమ్మ ఆడే నాటకాలన్నీ స్కెచ్లు వేసింది మొత్తం వీళ్ళన్నా. ఇంకోటి ఏంటంటే aghori శ్రీనివాసు ఇక్కడ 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 బయట వాళ్ళనే కాదు, వాళ్ళ ఊరోళ్ళనే ముంచిండు ఒక ఆయన దగ్గర. వీళ్ళన్నా హైదరాబాద్ రావడానికి రూపాయి లేదన్నాడు. కనీసం నాతోనన్న విషయం ఇది, ఎవరితోనే కాదు, నాతోనే వాళ్ళు అనేమన్నాడు, నా హైదరాబాద్ రావడానికి మాత్రం డబ్బులు లేడు. బండి మీద మొన్న కేసీఆర్ గారి సభ జరిగితే బండి మీద పోయి రూపాయి లేనోడు. బిడ్డ మిమ్మల్ని బయటకు గుంజకపోతే అప్పుడు చెప్తాను.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
శేఖర్ అనే పేరు మీద ఏమని ఎట్లొచ్చినాయి, ఏం జరిగింది, ప్రతి ఒక్కటి మీకు ఇంకోటి పెడతాను. వాళ్ళ పెద్దన్నని, వాళ్ళ సొంత తమ్ముణ్ణి, చిన్నాన్న కొడుకు, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేస్తే నెక్స్ట్ లెవెల్ విషయాలు బయటకు వస్తాయి. Hi hello welcome to E96TV. నేను మీ సంతోష్. మీ ముందుకు ఇంకో కొత్త విషయం ఇది. ఇక్కడ ఏదైతే శ్రీనివాస్ అఘోరికి సంబంధించిన సబ్జెక్ట్ లో వాళ్ళ ఖాందాన్ ఖాందాన్ ఇన్వాల్వ్ అయి ఉంది. ఖాందాన్ ఖాందాన్ వాళ్ళ పెద్దనాన్న కొడుకు, వీళ్ళ అన్నదమ్ముళ్ళు, వీళ్ళు మొత్తం ఒక కుమ్మక్కై ఒక ఏమంటారు బలి పశువు లాగా శ్రీనివాస్ను వదిలి వచ్చే డబ్బులు మొత్తం మింగేది వీళ్ళే. నీకు ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఏం ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నావు అని మీరు అనుకోవచ్చు. ఈ వ్యక్తి తెలిసే ఉండొచ్చు కొంతమందికి. ఎవరు శేఖర్ అనే వ్యక్తి అంటే aghori శ్రీనివాస్ వాళ్ళ చిన్నాన్న కొడుకు ఈ శేఖర్ అనే వ్యక్తి. ఈయన ఇన్వాల్వ్మెంట్ ఏముంది ఇలా, వాళ్ళ అన్నలు వాళ్ళు అన్నారు కదా అంటే, వాళ్ళ అన్న వాళ్ళు దేంట్లో ఉన్నారంటే యూట్యూబ్ ఛానల్ నడిపించడంలో, లావాదేవీలు కొన్ని చూసుకోవడంలో వాళ్ళు ఉన్నారు. ఈ 90% ఈ డబ్బులు ఏవైతే వస్తున్నాయో ఈ డబ్బులన్నీ 90% అకౌంట్ లో పడ్డది ఎవరంటే ఈ శేఖర్ అకౌంట్ లో పడ్డాయి. మొత్తం ఈయన పేరు మీద ఉంటున్నాయి మనకు వస్తున్న సమాచారం ప్రకారంగా. మొత్తం ఈయన అకౌంట్ లో అమౌంట్. ఇక్కడ ఏంటి ఇదంతా వ్యవహారము మొత్తము ఈ శేఖర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేస్తే aghori శ్రీనివాసుకు సంబంధించిన విషయాలు మొత్తం బయట 99% వాళ్ళ పెద్దన్నని, వాళ్ళ సొంత తమ్ముణ్ణి, చిన్నాన్న కొడుకు, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేస్తే నెక్స్ట్ లెవెల్ విషయాలు బయటకు వస్తాయి. అర్థమైందా? వీళ్ళు ఊర్లో మాకు ఏం లేదు, ఏది లేదు, మేము బాగా 100% వాళ్ళ మదర్కి వాళ్ళ ఫాదర్కి ఇదంతా తెలియదు. వాళ్ళని యాక్చువల్గా ఈయనకు ఒక రేకుల రూమ్ ఉంది. ఎవరికి? శ్రీనివాస్ వాళ్ళ అన్నకి. ఆ ఇంటికి శ్రీవర్షిని తీసుకొని వెళ్ళిండు. వాళ్ళ ఫ్యామిలీతో శ్రీవర్షికి మంచి అనుబంధాలు ఉన్నాయి. అందుకే మొన్న పోలీస్ స్టేషన్ శ్రీవర్షిని కూడా మా అత్తగారి ఇంటికి వెళ్తా అన్నది. అత్తగారి ఫ్యామిలీ పరిచయం లేనప్పుడు లాజికల్ గా థింక్ చేస్తే శ్రీనివాసు జైల్లో ఉన్నప్పుడు మీరు ఈమె ఎట్లా పోతుంది వాళ్ళ ఇంటికి వాళ్ళ పరిచయం లేకపోతే? ఆలోచించాల్సిన విషయం, అవునా?
ఇక్కడ ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో ప్రతి ఒక్కటి డీల్ చేసేది శ్రీనివాస్ తమ్ముడు, ఈ శేఖర్ ఎవరైతే ఉన్నారో ఈ శేఖర్. లావాదేవీల అకౌంట్లు మొత్తం శేఖర్ పేరు మీదనే ఉన్నాయి. శేఖర్ని పట్టుకొని విచారిస్తే పోలీసు వాళ్ళు అదే వర్క్ మీద ఉన్నారు. విచారిస్తే మొత్తం శ్రీనివాస్ కూటమి మొత్తం, అంటే మొత్తం ఏదో అంటారు కదా, ఏరు ఒక ఏరు బట్టి గుంజితే అన్ని ఏర్లు బయటకు వచ్చినట్టు మొత్తం బయటకు వస్తాయి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే శ్రీనివాస్ ఫ్యామిలీ ఇన్ కేస్ కోర్టు దగ్గరికి రావాలన్నా ఇంకోటి ఏదైనా చేయాలన్నా మా మీద ఏడబడుతుందో మేమందరం ఏడ బయట పడతాం అన్న భయంలో వీళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. మేజర్ పాయింట్ ఇక్కడ 2,30,00,000 రూపాయలు. ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేయాలని ఎందుకు అంటున్నావు అన్నా అంటే, శ్రీనివాస్ అనేది ఒక బొమ్మ, aghori అనేది ఒక బొమ్మ. కానీ aghori ఈ బొమ్మ ఆడే నాటకాలన్నీ స్కెచ్లు వేసింది మొత్తం వీళ్ళన్న, వీళ్ళ తమ్ముడు, వీళ్ళ పెద్దన్న కొడుకు శేఖర్. ఇది స్టోరీ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే aghori శ్రీనివాసు ఇక్కడిక్కడ బయట వాళ్ళనే కాదు, వాళ్ళ ఊరోళ్ళనే ముంచిండు. ఒక ఆయన దగ్గర 1,50,000 రూపాయలు, ఒక ఆయన దగ్గర 50,000. పేర్లు చెప్పొద్దన్నారు కాబట్టి నేను పేర్లు మెన్షన్ చేయట్లేదు. బట్ నెక్స్ట్ వీడియోలో డైరెక్ట్గా వాళ్ళనే నేను పెడతా, ముంగట పెడతా వీడియోలో. ఈరోజు వెళ్ళాలి, పోలేదు. ఇంకోటి ఏంటంటే ఒక దాంట్లో ఏదో అన్న ఈ ఆడియో రియలేనా అన్నారు. ఆ ఆడియో రియలా కాదా పక్కన పెడితే ఎందుకంటే ఆ ఆడియో ఎవరైతే మాట్లాడారో ఆ వ్యక్తి ఆల్రెడీ శ్రీనివాస్ మీద కూడా కేసు పెట్టిండు. ఎక్కడ కేసు పెట్టిండు అది కూడా ఉండాలి మన దగ్గర. జనాలను మారుమూల ప్రాంతం మారుమూల ప్రాంతం అనుకుంటూనే జనాలని మొత్తం నాశనం చేస్తున్నది వీళ్ళే. ఫ్యామిలీ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయింది వీళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఊరు వాళ్ళు ఇప్పుడు డబ్బులు అడుగుదాం ఏదన్నా అడుగుదామంటే ఏమైనా బయటకు వచ్చేమన్నా మంత్రం ఇంకా భయపడుతున్నారు జనాలు. మంత్రాలు చేస్తాడేమో, ఇంకేమైనా చేస్తాడేమో, ఇంకేదైనా చేస్తాడేమో అని. మనకు వచ్చిన ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే బయట నుంచి కొద్ది రోజులు అంటే ఎట్లాగో 14 రోజులు అయిపోయిన తర్వాత బయటకు వస్తాడు కాబట్టి నెక్స్ట్ వేరే స్కెచ్ లో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ఆయనని ఇక్కడ నుంచి దాటి చేసి ఎవరికి తెలియకుండా చేద్దామన్నారు. ఒక స్కెచ్ ఉంది. మొత్తం ఎవరైతే ఏం పేరు ఈయన పేరు శేఖర్ ఉన్నాడో ఈ ఇలా ఈ ఖాందాన్ మొత్తం వీళ్ళంతా ఒక స్కెచ్ చేసుకొని ప్లాన్ చేసినట్టు ఉంది. ఇదంతా డబ్బు సంపాదించడం కోసం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఏమనంటే మాకేం తెలియదు, త్వరలో వీళ్ళ అన్నను వీళ్ళ తమ్ముణ్ణి ఈ శేఖర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేస్తే అసలైన నిజాలు బయటకు వస్తాయి. అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, ఈ సో కాల్డ్ కావచ్చు, ఇంకో సో కాల్డ్ కావచ్చు. అయితే మ్యాటర్ ఏంటంటే అతను నేను ఆడియో కూడా అతను నాకు చెప్పిన ఆడియో కూడా మీకు ప్లే చేస్తా. కంప్లైంట్ పేపర్, ఎఫ్ఐఆర్ పేపర్, ఇది కంప్లైంట్ పేపర్. ఆయన ఇప్పుడు ఎవరైతే నాతో ఫోన్లో మాట్లాడినాను, ఓకేనా, ఈ వ్యక్తి మెసేజ్ కూడా పెట్టిండు చూడండి. వాళ్ళన్న ఫోటోలు కూడా మనకి ఈయననే ఫార్వర్డ్ చేసిండు. వాళ్ళ విలేజ్ పక్కన, వాళ్ళ విలేజ్కి సంబంధించిన ఆయన. ఇంకోటి వీళ్ళన్నా హైదరాబాద్ రావడానికి రూపాయి లేదన్నాడు. మాకు రావడానికి కనీసం నాతోనన్న విషయం ఇది, ఎవరితోనే కాదు, నాతోనే వాళ్ళు అనేమన్నాడు, నా హైదరాబాద్ రావడానికి మాత్రం డబ్బులు లేడు. బండి మీద మొన్న కేసీఆర్ గారి సభ జరిగితే బండి మీద పోయి రూపాయి లేనోడు ఆడ కలిసి అందరినీ కలిసి వాళ్ళతో వీళ్ళతో ఫోటోలు దిగు. సరే దిగు, అది నీ పర్సనల్ విషయం. బిడ్డ మిమ్మల్ని బయటకు గుంజకపోతే అప్పుడు చెప్తాను, మీ వెనక మొత్తం మీరే. ఇప్పుడు మనోడు జైలుకి వెళ్ళిండు, మేము పోతే మా మీదకి రాగలని తెలియదు అనుకుంటున్నారు. మీ ఇంకా చాలా ఉన్నాయి, ఎవిడెన్స్ రాలేదు. దానికి ఎవిడెన్స్ వచ్చినాక మొత్తం బయట పెడతాను. విత్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. శేఖర్ అనే పేరు మీద ఏమని ఎట్లా వచ్చినాయి, ఏం జరిగింది, ప్రతి ఒక్కటి మీకు ఇంకోటి పెడతాను. ఓకేనా? Right, thank you. Next direct గా వీడియోనే. ఈ శేఖర్ ఎవరు, ఈ కథ ఏంది, శేఖర్ శ్రీనివాస్ వాళ్ళ పెద్దనాన్న కొడుకు, చిన్నాన్న కొడుకు. ఓకేనా? ఇది చాలా పెద్ద ముఠ. ఈ వెనక శ్రీనివాస్ ఒక్కడే లేడు. ఇవన్నీ ధైర్యాలు చూసుకొని కట్ చేస్తే పొలిటికల్ ఒక ఆయన ఉన్నాడు. ఇంతమంది అండ చూసుకొని ఎగిరినది శ్రీనివాస్. ఈ శ్రీవర్షిని తీసుకురావడానికి కారణం శ్రీనివాస్ వాళ్ళ ఫ్యామిలీ అన్నదమ్ముల ఇన్వాల్వ్మెంట్ ఉంది, పెద్దనాన్న చిన్నాన్న కొడుకు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఇక్కడ హైదరాబాద్ లో వీళ్ళది పెద్ద దందా నడుస్తుంది. ఓకేనా? యూట్యూబ్ ఛానల్లో కూడా మెయింటైన్ చేసుడు, దందాలో కూడా నడిపించుడు. అంటే ఎవరికైనా ప్రాబ్లం ఉంది అంటే అఘోరితో మంత్రాలు వేపియాలంటే ఒకటి నేర్పించుడు, వచ్చిన డబ్బులు చిన్నాన్న కొడుకు మెయింటైన్ చేయడం ఆయన అకౌంట్ మీద దొరకకుండా, అంటే వీళ్ళు క్రిమినల్ కంటే ఎక్కువ మైండ్ సెట్ తో థింక్ చేసారు వీళ్ళు. ఓకేనా? Right, thank you. Next direct video ముందుకు వస్తాం మీకు.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే. జిరాక్స్ వాళ్ళని. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
అన్న లోగో లోగో కనిపే లోగో.
ఒక్క నిమిషం.
పెట్టకు పెట్టకు.
ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటుంది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తూ మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తనకు ఉంటుంది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీ.